హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో తెలుగు సంవత్సరాదికి తెలుగు వారందరి ఇంట ప్రత్యేకంగా చేసుకొని ఉగాది పచ్చడిని ఇవాళ మనం శాస్త్రయుక్తంగా ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దామండి. దానికంటే ముందుగా ఈ ఉగాది పచ్చడి గురించి కొంత తెలుసుకొని ఉగాది పచ్చడి ప్రిపరేషన్లోకి మనం వెళ్ళిపోదాం. ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడి లేకుండా పండగ అనేది పూర్తి కాదు కదా. అంతటి విశిష్టత కలిగిన ఈ ఉగాది పచ్చడి మన జీవితంతో ముడిపడి ఉంటుంది. ఇందులోని ప్రతి ఒక్క రుచి జీవితంలోని భావోద్వేగాలతో సంబంధం కలిగి ఉంటుంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఉగాది పచ్చడికి ఆధ్యాత్మికంగా ప్రాముఖ్యత ఉంటుంది. సుఖదుఖాలను, సంతోషాలను సమానంగా స్వీకరించాలని తెలియజెప్పడమే ఈ ఉగాది పచ్చడి ఆంతర్యం. ఇందులో ఉపయోగించే 6 పదార్థాలు 6 భావోద్వేగాలని సూచిస్తాయి. ఇవి మానవ జీవితానికి మార్గదర్శక సూత్రాలుగా నమ్ముతారు. ఈ 6 భావోద్వేగాలు జీవితం ఎలా ఉండాలో నిర్ణయిస్తాయి. వాటిని ప్రతిబింబించేది ఈ ఉగాది పచ్చడి. చేదు, తీపి, పులుపు, వగరు, ఉప్పు, కారం రుచితో ఈ ఉగాది పచ్చడిని చేస్తారు. ఇది జీవితంలోని హెచ్చుతగ్గులను సూచిస్తుంది. కొత్త జీవితాన్ని, కొత్త ఆశలకు స్వాగతం పలుకుతూ ఈ ఉగాది పచ్చడిని తింటారు. ఇప్పుడు మనం ఆంధ్ర స్టైల్లో ఉగాది పచ్చడిని శాస్త్రయుక్తంగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దామండి. ముందుగా ఈ ఉగాది పచ్చడిని తయారు చేసుకునే దానికోసం ఒక కొత్త కుండని తీసుకోవాలి. దాంట్లో ఇప్పుడు మనం షడ్రుచులని కలిపి మనం ఉగాది పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను పులుపుని ఇందులోకి వేస్తున్నానండి. దానికోసం చింతపండు తీసుకొని నారలన్నీ తీసేసి ఈ విధంగా చింతపండు రసాన్ని చిక్కగా తీసుకొని దీన్ని కుండలోకి వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక రుచిని ఇందులోకి వేసుకున్నాము. ఇప్పుడు షడ్రుచులలో రెండో రుచి ఏంటో చూసేద్దాం. తీపి. దానికోసం ఇక్కడ నేను బెల్లం పొడిని తీసుకుంటున్నానండి. బెల్లం పొడిని కూడా ఇందులోకి వేసేసుకుందాము. తర్వాత షడ్రుచులలో మూడో రుచి ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను కారం తీసుకుంటున్నాను. కారం అంటే కారం ప్లేస్లో ఇక్కడ మనము శాస్త్రోక్తంగా చేస్తున్నాం కాబట్టి మిరియాల పొడిని ఈ విధంగా మెత్తగా దంచుకొని మిరియాల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు మనం పులుపు, తీపి, కారంని వేసుకున్నాము. ఇప్పుడు షడ్రుచులలో నాలుగవ రుచి ఉప్పు. దానికోసం ఇక్కడ నేను ఉప్పును తీసుకొని ఇందులోకి వేస్తున్నానండి. మీ దగ్గర సైంధవ లవణం ఉంటే అది కూడా వేసుకోవచ్చు. తర్వాత వగరు. దానికోసం పచ్చి మామిడికాయ పిందెలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ముక్కలని ఇందులోకి వేసుకోవాలి. మీరు పెద్ద సైజు మామిడికాయలు తీసుకున్నారనుకోండి, పుల్లగా ఉంటుంది కాబట్టి, చింతపండు ఆల్రెడీ వేసాం కాబట్టి అంత పుల్లగా అయిపోతుంది. కాబట్టి మీరు వగరుగా ఉన్నవే ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వేపపూత రేకులని వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఇది మేమైతే పచ్చడి ఈ విధంగా చిక్కగానే ప్రిపేర్ చేసుకుంటాము. నలుగురికి పంచాలి అని అనుకున్నప్పుడు ఇందులోకి కొన్ని నీళ్ళని పోసుకొని ఇప్పుడు దీన్ని మనము అందరికీ గ్లాసులలో ప్రసాదంగా ఇస్తామన్నమాట. అంతే అండి, శాస్త్రయుక్తంగా ఉగాది పచ్చడి రెడీ. మీరు ఈ విధంగా తయారు చేసి మూత పెట్టి పూజ అయిపోయిన తర్వాత మనం స్వీకరిస్తే ఈ ఉగాది పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఉదయం లేవగానే అల్పాహారాలు అవేమీ తినకుండా దేవుడికి ముందు నైవేద్యంగా ఇది స్నానాలు చేసి చక్కగా నైవేద్యం పెట్టి అప్పుడు ఇది స్వీకరించిన తర్వాతే అల్పాహారాలు అవన్నీ తీసుకోండి. ఈ ఉగాది పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ఉగాది పండుగ రోజున ఈ ఉగాది పచ్చడిని తయారు చేసి చూడండి. మీరందరూ ఇంటిల్లి పాది సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని స్టాప్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.